ధూప్ స్టిక్స్ చూసారు కదా, ఆవు పేడతో ధూప్ స్టిక్స్. మనము ఒక ఇంట్లో వ్రతం ఏదైనా పూజ చేస్తున్నప్పుడు మనం కంకణం ధారణ చేస్తాం కదా, కంకణం కట్టుకుంటాం కదా, ఆ కంకణాన్ని కూడా ఇలా తయారు చేసాం ఆవు పేడతో. హోమం చేసినప్పుడు మనం దశాంగ పౌడర్ అని వాడతాం కదా, దాన్ని ఆవు పేడతో మిక్సింగ్లో మనం దశాంగ పౌడర్ అది కూడా తయారు చేసాం. మనం మట్టితో దియాస్ వెలిగిస్తాం కదా, మట్టి దియాస్కి దీనికి తేడా తెలుసు కదా మీ అందరికీ కూడా. ఈ దీంట్లో వెలిగించినప్పుడు ఆ సరౌండింగ్లో ఉన్న వాతావరణం అనేది ప్యూరిఫైడ్ అవుతుంది, ఆ గాలి అనేది ప్యూరిఫైడ్ అవుతుంది. వద్దు అనుకొని దీన్ని కొంచెం వాటర్లో 1 మినిట్ డిప్ చేసి కనుక ఆయిల్ వత్తి వేసి వెలిగిస్తే అక్కడికి ఆగిపోతుంది. అది కొంచెం బెటర్గా ఉంటే నెక్స్ట్ టైం యూజ్ చేసుకోవచ్చు, లేదు అని అంటే చెట్టు దగ్గర వేస్తే న్యాచురల్ ఫర్టిలైజర్ లాగా ఉపయోగపడుతుంది. దీపావళికి మనము లక్ష్మీ పూజ చేస్తాం కదా, గోమయ వసతే లక్ష్మి అని అంటాం. గోమాతను తీసుకొచ్చి మనం దగ్గర పెట్టుకొని పూజ చేయడం కష్టం కనుక లక్ష్మి అంటే సంపదకి, విఘ్నేశ్వరుడు అంటే గణేష్ అంటే విఘ్నాలు తొలగడానికి కోసం అని చెప్పి లక్ష్మీ గణేష్ అని చేసి ఆ రోజు పూజ చేసుకునేటట్టుగా ఇలా చేసాం. తర్వాత కుంకుమ, ఇప్పుడు మనకు మార్కెట్లో ఏ కుంకుమ చూసినా కానీ పెట్టుకుంటే దురద రావడం, మచ్చలు రావడం జరుగుతుంది కదా. దీన్ని మనం ఆవు పేడలో చేసినాము. దీన్ని పెట్టుకోవడం వల్ల ఎటువంటి మచ్చలు రావడం, దురద రావడం అలా ఏమీ ఉండదు. ఒకవేళ అప్పటి వరకు కనుక దురద లాంటిది, మచ్చలు లాంటిది కనుక ఉంటే అక్కడికే స్టాప్ అయిపోతుంది, ఇంకా ఫర్దర్గా రావు. అది గ్యారంటీ. నేనైతే అది ఎక్స్పెరిమెంట్గా చూసాం అట్లా వచ్చిన వాళ్ళని. తర్వాత గోమయ దంతమంజన్ కూడా చేసాం. ఇది ఎలా ఉంది అని అంటే షుగర్ అనేది 15% బయటే తగ్గించేసి లోపలికి వెళ్తుంది. అంటే మనం పళ్ళు క్లీన్ చేసినప్పుడు, ఇప్పుడు టూత్ పేస్ట్ చేసినప్పుడు ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ కాగానే మళ్ళీ క్లీన్ చేస్తే బాగుండని ఒక అలా అనిపిస్తుంది కదా. దీంతో క్లీన్ చేసినప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలానే ఫ్రెష్గా అనిపిస్తుంది ఒకటి. రెండోది 15% షుగర్ లెస్ అవుతుంది. ఎందుకు అని అంటే దీంట్లో అసలు షుగర్ కంటెంట్, స్వీట్ అనేది ఉండదు. దీంట్లో అంతా ఆర్గానిక్ అన్నమాట. అందువల్ల ఇప్పుడు మనం అందరం కూడా హ్యాపీ బర్త్డే అని చెప్పేసి కేకులు కట్ చేస్తాం కదా, అలా కాకుండా ఇది బర్త్డే సెట్. ఈ సెట్లో లోపలనేమో ఆవు నెయ్యితో తయారు చేసిన దీపం, బయటనేమో ఆవు పేడతో తయారు చేసిన దీపం. ఇది 8 దీపాలు ఉంటాయి. ఈ 8 దీపాలు వెలిగించి బిడ్డకు ఒక్కసారి ఇట్లా హారతిలాగా ఇచ్చి అక్షంతలు అట్లా వేస్తే గనక అష్టదిక్ పాలకుల నుంచి మనకి ఆశీర్వాదం లాగా వస్తుంది. ఆ బిడ్డకి సంవత్సరం పొడవుతా కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండడానికని ఇలా చేశాం.